హాయ్, హలో, నమస్తే, వెరీ గుడ్ మార్నింగ్. నేను మీ సురేందర్. Welcome to morning news. Morning news లో భాగంగా ఈరోజు జర్నలిస్ట్ కోణం అనే కార్యక్రమం ద్వారా మరొకసారి మీ ముందుకు రావడం జరిగింది. సో ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు ఏంటి, వాటి విశేషాలు ఏంటి అని చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముందుగా ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు విశేషాలు చూసే ముందు మా ఆరా న్యూస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఈరోజు ప్రధాన ప్రధాన వార్తల్ని మీకు వివరిస్తే దాని కింద మీరు కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని ఫుల్ పూర్తిగా వీడియోని చూడండి. అదేవిధంగా ఇతరులకు మీ ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్కి షేర్ చేయమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఈ ప్రధాన వార్తలు చూసే ముందు నిన్న జరిగిన విశేషాలు, ప్రధాన అంశాల గురించి ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నిన్న అసెంబ్లీలో భూభారతి బిల్ అయితే శాసనసభ ఆమోదం తెలిపింది. అసెంబ్లీలో చర్చ అయితే జరిగింది. అయితే గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ధరణి పోర్టల్ని, వెబ్ పోర్టల్ని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అయితే దాన్ని మొదటి నుంచి కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అది ఒక ధరణి అనేది ఒక బూటకము, ఈ యొక్క దీని ద్వారా రైతులు పేద పేద ప్రజలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా అప్పటి ప్రభుత్వాన్ని తీవ్ర విమర్శలు చేయడం జరిగింది. సో తాము వస్తే ఖచ్చితంగా ఈ యొక్క ధరణి దరిద్రాన్ని తొలగిస్తామని చెప్పేసి కూడా వాళ్ళు ఎన్నికల సమయంలో కావచ్చు, లేదంటే ఆ సమయంలో కూడా చెప్పిన పరిస్థితి అయితే కనిపించింది. ఎట్లయితే ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ చెప్పిందో దాని ప్రకారమే నిన్న అయితే ధరణి ప్లేస్లో భూభారతి యొక్క పేరును, అంటే భూభారతి పేరుతోని కొత్త పథకాన్ని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఏదైతే ధరణిలో జరిగిన లోపాలన్నింటిని కూడా సవరించి ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే పట్టాదారులు ఉన్నారో వాళ్ళకే న్యాయం జరిగే విధంగా ఈ యొక్క భూభారతిని ప్రక్షాళన చేస్తున్నామని చెప్పేసి కూడా నిన్న ఈ భూభారతి చర్చ సందర్భంగా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సో నిజంగా ఈ యొక్క ధరణి ద్వారా పేదలు, అణగారిన వర్గాలు ఎవరైతే ఈ యొక్క అన్నదాతలు ఎవరైతే తీవ్ర నష్టపోయారో, సో వాళ్ళ ఎవరైతే ఈ యొక్క పాతంలో ప పటేల్దారి వ్యవస్థ, అదేవిధంగా పట్వారీ వ్యవస్థని ఈ యొక్క ప్రభుత్వాలు తొలగించినప్పుడు ఏదైతే పేద ప్రజలకు, ఈ యొక్క పేద రైతులకు లా భూములు లాక్కున్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి మళ్ళీ జరగకుండా ఆ యొక్క వ్యవస్థను రద్దు చేసి చేసినాయి గత ప్రభుత్వాలు. అయితే ఈ ధరణి తీసుకొచ్చిన కేసీఆర్ ఏదైతే ఈ యొక్క భూములను ఆ భూములను గతంలో ఎవరైతే దొరలు ఉన్నారో ఆ దొరలకు మళ్ళీ అప్పగించేలాగా వీటిని తీసుకురావడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క రికార్డులను తొలగించి ఆన్లైన్ సిస్టమ్ ద్వారా ఈ యొక్క అక్రమాలు, భారీగా అక్రమాలు చోటు చేసుకునేందుకు ఈ యొక్క కల్వకుంట్ల కుటుంబం ఈ యొక్క స్కీమ్ తీసుకొచ్చిందని చెప్పేసి కూడా ఈ యొక్క బీజేపీ కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ కూడా తీవ్ర ఆరోపణలు గుప్పించింది. అంటే అర్ధరాత్రి అపరాత్రి కూడా ఈ యొక్క రిజిస్ట్రేషన్ జరిగినాయని నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము అందుకోసమే ఈ యొక్క భూభారతి పేరుతోని కొత్తగా దీన్ని మేము ప్రక్షాళన చేయబోతున్నాము. సో కేసీఆర్ ఎవరై ఎంతమందికి అయితే ఇది
Incoming voice call from suspected spam on SIM SIM one. Incoming voice call from suspected spam on SIM SIM one. Incoming voice call from suspected spam on SIM SIM one. Incoming voice call from suspected spam on SIM SIM one.
KCR తీసుకొచ్చిన ఈ యొక్క స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమ్ని మేము ఈ యొక్క ధరణిని, ఈ ధరణి దరిద్రాన్ని మేము తీసివేయడం జరుగుతుంది. దీని ద్వారా ఆయన కుటుంబం చాలా లబ్ధి పొందింది. ఏ వందల వేల ఎకరాల భూములను ఖతం చేసిర్రు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, ఈ యొక్క అసైన్డ్ ల్యాండ్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎక్కడికక్కడ మాయం చేసిర్రు అని చెప్పేసి కూడా నిన్న ముఖ్యమంత్రి మాట్లాడడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా తండ్రి కొడుకులు ఇద్దరు కూడా నేరగాళ్ళు, నేరస్తులు అని చెప్పేసి కూడా తీవ్ర వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దీని సందర్భంగా ఏదైతే ఈ భూభారతికి సంబంధించిన బిల్లుకు శాసనసభ అయితే ఆమోదం తెలిపింది. ఈ భూభారతి ద్వారా గత గతంలో జరిగిన వైపు ఏదైతే తప్పులు పొరపాట్లు జరగకుండా ఖచ్చితంగా దాన్ని పకడ్బందీగా మేము రూపొందిస్తాము. సో క్యాబినెట్ భేటీ భేటీలో దీనిపైన అన్ని వివరాలు పూర్తిగా తీసుకొని దాన్ని తయారు చేస్తామని చెప్పేసి కూడా నిన్న సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ చెప్పడం జరిగింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యవసాయ అదే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా మాట్లాడుతూ ఈ యొక్క ధరణి ద్వారా ఈ యొక్క కల్వకుంట్ల కుటుంబము కేసీఆర్ బాగుపడ్డారు, కానీ పేదలందరికీ కూడా అన్యాయం జరిగింది. ఎక్కడెక్కడో భూములు జాగలు లేని వాళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి వాటిపైన హక్కులు ఉన్నాయని చెప్పేసి కూడా వాళ్ళు కొట్లాటలు పంచాయతీలు సృష్టించే పని అయితే చేసిరని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏ మారుమూల గ్రామంలో చూసినా కూడా ఈ ధరణి చేయబట్టి అన్ని పంచాయతీలే ఉన్నాయి. అన్నదమ్ములు కావచ్చు, అదేవిధంగా బంధుమిత్రులు కావచ్చు, ఈ యొక్క ఊర్లో ఏ ఊర్లో చూసినా ఇదే పంచాయతీలు. పోలీస్ స్టేషన్లోకి వెళ్ళినా గ్రామ పంచాయతీలకు వెళ్ళినా ఇవే కనపడుతున్నాయి అని చెప్పేసి కూడా నిన్న సభలో డిస్కషన్ అయితే జరిగింది. సో మొత్తానికైతే ధరణి పేరున ఈ భూభారతి అనే పథకాన్ని అయితే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే తీసుకురావడం జరుగుతుంది. సో దీనిపైన ఈ ప్రభుత్వమైనా ఎలాంటి తప్పులు జరగకుండా, ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఖచ్చితంగా దీన్ని పకడ్బందీగా రూపొందిస్తే ఎవరైతే ఈ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, పేద రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు అన్యాయం జరగకుండా చూడాలని చెప్పేసి కూడా మనము సూచిస్తున్నాము. సో ఇట్లాగా ఇదంతా కూడా దాదాపు ఈ వార్త గురించి ఏదైతే నిన్న ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడాడో, ఈ భూభారతి సభ సభలో ఏదైతే చర్చ జరిగిందో దాని గురించే ఒక ఈ అన్ని పత్రికల్లో కూడా ఇదే అంశాన్ని బ్యానర్గా ప్రధానంగా తీసుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగానే ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఈ యొక్క మాజీ మంత్రి కేటీఆర్ పైన, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పైన తీవ్ర విమర్శలు అయితే చేశారు. ఏదైతే ఫార్ములా ఈ రేసు ఈ కార్ రేసింగ్ సంబంధించిన కేసు అయితే ఏదైతుందో ఆ కేసెస్ పైన కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే స్పందించడం జరిగింది. అయితే ఈ ఫార్ములా ఈ రేసింగ్ కారు సంబంధించిన ఈ యొక్క ఎవరైతే ప్రతినిధులు ఉన్నారో వాళ్ళు తనని కలిసిన మాట వాస్తవమే. వాళ్ళు కలిసి వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని, వాళ్ళకి జరిగిన అవకతవకల్ని నాకు వివరించారు. సో దాని ద్వారానే ఈ యొక్క బండారం అంతా బయటపడ్డది. ఇలా యాభై ఐదు కోట్లు అని చెప్తున్నారు. యాభై ఐదు కోట్లు కాదు, ఇది ఆరు వందల కోట్ల స్కాము, ఇది ఒక భారీ స్కామ్ అని చెప్పేసి కూడా నిన్న సీఎం గారు మా సభలో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. అంటే ఏదైతే ఒప్పందాలు కుదుర్చుకొని ఎలాంటి అనుమతులు లేకుండా విదేశాలకు బా పెద్ద మొత్తంలో డబ్బు తరలించడంలో ఈ యొక్క కేటీఆర్ హస్తం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఈ యొక్క వాళ్ళని బెదిరింపులకు, భయాందోళనకు గురి చేస్తూ ఈ యొక్క డబ్బులు దండుకున్నట్టుగా నిన్న ముఖ్యమంత్రి అయితే మాట్లాడడం జరిగింది. అయితే ఇది ఇట్లా ఉంటే నిన్న హైకోర్టులో అరెస్ట్ అరెస్టు చేయొద్దు అని చెప్పేసి కూడా పిటిషన్ అయితే వేయడం జరిగింది. ఆ కేటీఆర్ను అరెస్టు చేయకూడదు అని చెప్పేసి కూడా నిన్న హైకోర్టు అయితే ఆయనకు అనుకూలంగానే తీర్పు ఇచ్చింది. ఈ నెల ముప్పయో తారీఖు వరకు కూడా కేటీఆర్ని అరెస్ట్ చేయకూడదు అని చెప్పేసి కూడా నిన్న ఈ ప్రభుత్వానికైతే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈలోగా ముప్పయో తారీఖులోగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి కూడా రా హైకోర్టు అయితే నిన్న ప్రభుత్వానికి నోటీసులు అయితే జారీ చేసింది. ఇది ఇట్లా ఉంటే నిన్న సాయంత్రానికి ఈ యొక్క కేటీఆర్ ఏదైతే ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ సంబంధించిన ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏసీబీ కేసును ఆధారంగా తీసుకొని నిన్న ఈడీ రంగంలోకి అయితే దిగింది. ఈడీ కూడా కేటీఆర్ పైన కేసు నమోదు చేసింది. అంటే ఒక పక్క ఊరట లభించింది అని అనే లోపే సాయంత్రానికి మళ్ళీ ఈడీ రంగంలో దిగి ఆయన పైన కేసు అయితే నమోదు చేసింది. భారీ మొత్తంలో హవాలా రూపంలో ఈ యొక్క డబ్బులు తరలినట్టు ఫెమా సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర ఈ యొక్క విదేశాలకు డబ్బు తరలించడంలో ఈ యొక్క అనే అనేక రకాల చట్టాలు ఏదైతే శిక్షల కింద ఈయన పైన కేసు నమోదైతే చేసింది. ఈయనతో పాటు ఐఏఎస్ అరవింద్ కుమారు, అదేవిధంగా బిఎల్ఎన్ రెడ్డి పైన కూడా నిన్న ఈడీ అయితే కేసు నమోదు చేసింది. అయితే చూడాలి, ఈ నిజంగా ఏసీబీ దర్యాప్తు కొనసాగించవచ్చు అని హైకోర్టు చెప్పినా మళ్ళీ ఈ సాయంత్రానికి ఈడీ కేసు నమోదు చేయడం అంటే నిజంగా ఈ కేటీఆర్ దీనిపైన ఎంతవరకు తప్పు చేశాడు, ఎంతవరకు డబ్బు అక్రమంగా దో దోచుకున్నాడు అనేది ఈ యొక్క దర్యాప్తులో తేలితే మాత్రం ఆయన పైన కఠినంగానే శిక్ష అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ఆయన అరెస్ట్ అయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పేసి కూడా చాలామంది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో కావచ్చు, అదేవిధంగా వార్తాపత్రికలు ఛానళ్ళలో కూడా దాని గురించే చర్చ అయితే నడుస్తుంది. సో నిజంగా ఈ యొక్క ఈ ఈ ఫార్ములా కార్ రేసింగ్ సంబంధించిన కేసు ఏమవుతుంది ఏంటి అనేది ఈ యొక్క ఫస్ట్ అంటే న్యూ ఇయర్ లోపల మనకు తేలే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది దాదాపు అన్ని పత్రికల్లో దీని దీని గురించి కూడా ప్రచురించడం అయితే జరిగింది. ఇంకా మరొక అంశం తీసుకుంటే నిన్న పార్లమెంట్ అయితే నిరవధికంగా వాయిదా పడింది. నిన్న ఉభయ సభలు రెండిట్లో కూడా ఈ యొక్క ఏదైతే జమిలీ జమిలీ ఎన్నికల బిల్లుకు సంబంధించి దానికి పార్లమెంటు ఆమోదం తెలిపి జేపీసీకి అయితే పంపడం జరిగింది. ఏదైతే జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఉందో ఆ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఈ యొక్క జే జమిలీ ఎన్నికల బిల్లు అయితే పంపడం జరిగింది. సో ఈ యొక్క జమిలీ ఎన్నికల పైన జేపీసీ సంబంధించి నిన్న ఇరవై ఒక్క మంది రాజ్యసభ లోక్సభ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క ఇరవై ఒక్క మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు ఒక అధ్యక్ష అంటే చైర్మన్గా చైర్మన్గా ఎవరిని ఎన్నుకున్నారు అంటే నిమిషం చైర్మన్గా ఈ యొక్క పిపి చౌదరిని ఈ యొక్క జేఎస్ జేపీసీ చైర్పర్సన్గా ఎన్నుకోవడం జరిగింది. సో ఇందులో మొత్తము ఇరవై ఒక్క మంది లోక్సభ ఎంపీలు, పది మంది ఎంపీలు కూడా ఉండడం జరుగుతుంది. సో ఈ యొక్క జేపీసీ కమిటీ ఏం చేస్తుంది ఏంది అనేది మనకు ఈ యొక్క నివేదిక అంటే ఏదైతే బిల్ ఏదైతే ఉందో దాన్ని పరిశీలించిన తర్వాత మనకు తెలు తెలిసే అవకాశం అయితే ఉంది. సో ఇది అంటే మొత్తంగా ఏదైతే ఈ పార్లమెంట్ సమావేశాలు ఈసారి అయితే వాడివేడిగానే జరిగినాయి అని చెప్పొచ్చు. ఏదైతే అదానీ కేసుకు సంబంధించి కావచ్చు, లేదంటే మణిపూర్ అల్లర్లకు సంబంధించిన అంశం కావచ్చు, లేదంటే ఈ యొక్క అంబేద్కర్ ఏదైతే అమిత్ షా మాట్లాడిండో అంబేద్ అంబేద్కర్ గురించి ఆ విషయం గురించి కావచ్చు, లేదంటే రాజ్యాంగంపై చర్చ గురించి కావచ్చు, ఈ అన్నిటిపైన కూడా మొత్తానికి ఈ శీతాకాల సమావేశాలు పార్లమెంట్లో రచ్చ రచ్చ అయినాయని కూడా చెప్పొచ్చు. ఈ యొక్క పార్లమెంట్ సమావేశాలు ఎక్కువగా అంటే ప్రజలకు అక్కడికొచ్చే పక్కన పెడితే ఈ యొక్క వీళ్ళు వీళ్ళు ఏదైతే ప్రతిపక్ష విపక్షాలు విపక్షాలు అదేవిధంగా అధికార పక్షం ఏదైతే ఉందో వీళ్ళు వీళ్ళు కొట్టుకొని తన్నుకుంటానికే ఈ యొక్క వింటర్ సెషన్ అయితే కొనసాగిందని చెప్పొచ్చు. మొత్తంగా నిజంగా దీనికి ప్రజలకు అక్కడికి వచ్చిన నిర్ణయాలు కానీ డిస్కషన్ కానీ అయితే ఎక్కడ కనిపించలేదు. ప్రతిపక్షాలు రోజు కూడా రాజ్యాంగం పైన డిస్కషన్ గురించి కావచ్చు, అదాని అమెరికాలో నమోదైన కేసు గురించి కావచ్చు, వీటిపైన ఏదైనా అంబేద్కర్ ఇష్యూ పైన అమిత్ షా మాట్లాడిన అంశం కావచ్చు, వీటిపైన రోజు ఆందోళనలు, నిరసనలు, ఈ యొక్క వాకౌట్ల మధ్య ఈ యొక్క సభ అయితే వాయిదాలు పడుతూ వాయిదాలు పడుతూ ఈ పార్లమెంట్ సెషన్ ఈ రకంగా ముగిసిందని చెప్పొచ్చు. దాదాపు నిజంగా ఏదైతే ఈ లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, ఇన్ ఇంత పెద్ద మొత్తంలో చరిత్రలో జరగని చోటు నిన్న మొన్న అయితే గురువారం రోజు అయితే చోటు చేసుకుంది. ఒకరినొకరు తోపులాటలు తోచుకొని ముగ్గురు ఎంపీలు గాయపడ్డ పరిస్థితి. అంటే పార్లమెంట్లో ఉన్నారా లేదంటే వీళ్ళు ఒక గల్లీ గల్లీలో పోట్లాడుకుంటున్నారా అనే అర్థం కాని పరిస్థితి అయితే ఉంది. అటు కాంగ్రెస్ ఇండియా కూటమి కావచ్చు, ఇటు ఎన్డీఏ కూటమి కావచ్చు, ఎవరు సభ్యులు ఎవరైనా సరే పార్లమెంట్లో ప్రజల గురించి ప్రజల చూస్తున్నారనే బుద్ధి జ్ఞానం లేకుండా వీళ్ళు తోసుకొని కింద పడి వాళ్ళు ఒక ఉన్నత ఉన్నత పదవుల్లో ప్రజలు ఎన్నుకున్న తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళి ఈ యొక్క స్ట్రీట్ రౌడీలుగా వాళ్ళు ప్రవర్తించడం జరిగింది. సో బీజేపీ అయినా సరే, ఇటు కాంగ్రెస్ మిత్రపక్షాలైనా సరే కూడా ఏదైనా కానీ ఈ కూర్చొని మాట్లాడుకుంటే డిస్కషన్లో చేస్తే చాలా మందికి అర్థమయ్యేది. అలాంటిది ఏం జరగకుండా వీళ్ళైతే మొత్తానికైతే ఒక ఒక స్ట్రీట్ ఫైట్ అయితే ఒక సినిమా షూ షూటింగ్ని తలపించే విధంగా వీళ్ళైతే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన అంశం అయితే ఇక ఇది ఇక ఈ ఇది ఇట్లా ఉంటే నిన్న నిన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలంగాణ రాష్ట్రానికి రాగా నిన్నటితో ఆమె పర్యటన ముగిసింది. ఆమె పర్యటన ముగిసిన సందర్భంగా ఆమె నిన్న తేనేటి విందు అయితే ఇవ్వడం జరిగింది. ఆ తెలంగాణ రాష్ట్రం రాష్ట్రంలో ఉన్న అంద మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు ఎంపీలు కావచ్చు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఆమె నిన్న తేనేటి విందు ఇవ్వడం జరిగింది. సాయంత్రం రాష్ట్రపతి బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో. సో ఆమె నిన్న ఏదో గవర్నర్ కావచ్చు, అది హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ కావచ్చు, మన గవర్నర్, అదేవిధంగా సిఎస్ సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర హైకోర్టు హైకోర్టు సీజే, అదేవిధంగా మంత్రులు, ఉప ప్రజాప్రతినిధులు, ఎంపీలు వీళ్ళందరూ కూడా సిఎస్ శాంతికుమారి కావచ్చు, అదేవిధంగా ఉన్నతాధికారులు అందరూ కూడా ఈ యొక్క తేనేటి విందు కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఈ యొక్క తేనేటి విందు కార్యక్రమం ఆహ్లాదంగా జరిగిందని చెప్పొచ్చు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి ఆ గవర్ రాష్ట్రపతి ఇచ్చిన ఈ యొక్క తేనేటి విందులో పాల్గొని అందరూ స్నేహపూర్వకంగా మాట్లాడుకొని ఈ యొక్క మంచి చెడు ఏంటి అనేది కూడా చాలామంది కూడా సామరస్యంగా మాట్లాడుకొని స్నేహభావంగా కలిసిన పరిస్థితి అయితే ఉంది. ఈ వింటర్ సెషన్కు అంటే వింటర్ కోసం ఇక్కడికి వచ్చిన విడిది కోసం వచ్చిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అయితే ఐదు రోజుల పాటు ఈ యొక్క పర్యటన ముగించుకొని ఈరోజు తిరిగి పయనం కానుంది. సో ఆమె ఎట్ హోమ్ కార్యక్రమం అయితే రాష్ట్రపతి నిలయంలో ఘనంగానే జరిగిందని చెప్పొచ్చు. ఇక మరో అంశం ఏంటంటే నిన్న ఆర్టీసీ బస్సులో డ్రగ్స్ తరలిస్తూ అడ్డంగా బుక్ అయ్యాడు ఒక కేటుగాడైతే. నిజంగా ముంబై నుంచి హైదరాబాద్కు తరలిస్తూ ఆయన ఇక్కడ బిజినెస్ చేస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. సో ఇది అంటే పక్కా సమాచారంతో అతన్ని పట్టుకొని దాదాపు మూడు వందల ఇరవై గ్రాముల డ్రగ్స్ స్వాధీనం చేసుకొని అతన్ని అరెస్ట్ చేసినట్లుగా మనకు తెలుస్తుంది. ఇట్లాంటి డ్రగ్స్ కేసులు అయితే చాలానే జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. నిజంగా తెల మహారాష్ట్ర కావచ్చు, అదేవిధంగా ఏపీ కావచ్చు, ఇతర రాష్ట్రాల ఇతర రాష్ట్రాలకు కూడా ఇక్కడి నుంచే కావచ్చు సర్పు సప్లై అవుతున్నాయని కూడా చెప్పొచ్చు. అదేవిధంగా ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడికి భారీగా డ్రగ్స్ రావడం, ఇక్కడి నుంచి వేరే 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 ప్రాంతాలకు కూడా ట్రాన్స్పోర్ట్ అవుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. సో దీనిపైన ప్రభుత్వం అయితే గట్టి చర్యలు తీసుకుంటే మంచిదని చెప్పేసి కూడా సూచిస్తున్నాము. ఇక శబరిమలకు పోటెత్తిన భక్తులు ఒక్క రోజులో తొంభై ఆరు వేల మంది దర్శనం అంటూ ఒక వార్తని కూడా మనము ప్రచురించడం జరిగింది. అంటే ఏదైతే ఇప్పుడు శబరి మలైలో ప్రస్తుతం అయితే భక్తుల తాకిడి అయితే భారీగా ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయ్యప్ప మాలలు వేసుకున్న వాళ్ళు కావచ్చు, ఇరుముడి కట్టుకొని వెళ్తున్న వాళ్ళు కావచ్చు, లేదంటే వేరే భక్తు కోరికలు తెచ్చుకునేందుకు వెళ్ళేవారు కూడా చాలామంది ఉన్నారని చెప్పేసి కూడా మనకు వార్త ఒకటి వచ్చింది. సో ఇదే అంశానికి సంబంధించి మరొక విషయం ఏంటంటే హర్యానా మాజీ సీఎం ఓం ప్రకాష్ చౌతాలా కన్నుమూత, తన నివాసంలో గుండెపోటుతో ఆకస్మిక మృతి చెందాడని చెప్పేసి కూడా ఒక వార్త. ఏదైతే గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన హర్యానా ఓం ప్రకాష్ చౌతాలా నిన్న అయితే ఆయన కన్నుమూయడం జరిగింది. సో ఆయన మృతి పట్ల ప్రధాని మోడీ, అదేవిధంగా ఏ ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే, అదేవిధంగా అక్కడ ప్రజాప్రతినిధులందరూ కూడా, ప్రముఖులు అందరూ కూడా నిన్న ఆయన మృతి పట్ల సంతాపం తెలిపారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తమైతే చేశారు. సో ఆయన పదేళ్ల పాటు జైలు శిక్ష కూడా అనుభవించి రావడం జరిగింది. అయితే టీచర్ ఉద్యోగాలకు సంబంధించిన భూ కుంభకోణం కేసులో ఆయన అరెస్ట్ అయ్యి పదేళ్ల పాటు జైల్లో ఉండి రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన అంశాలు అయితే ఇంకా ఇవి. ఇక ప్రధానంగా ఈరోజు అన్ని పత్రికల్లో కూడా ఇవే వార్తలు అయితే కనిపిస్తున్నాయి ఎక్కువగా. ఇంకో అంటే ఈ కేటీఆర్ కూడా మాట్లాడిన ప్రెస్ మీట్ మాట్లాడిన అంశం కూడా ఒకటైతే ఉంది. అప్పుల నుంచి దృష్టి మళ్లించేందుకే ఫార్ములా ఈ కార్ రేస్పై కేసు, అందుకే సీఎం రేవంత్ సర్కస్ నడుపుతున్నట్లుంది. రూపాయి కూడా దొరకని కేసు ఏసీబీకా? ఓఆర్ఆర్ టెండర్ నిధులు రుణ రుణమాఫీకి ఇచ్చాం, గోల్మాల్ అనిపిస్తే రద్దు చేయండి కేటీఆర్ అంటూ ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది.
అప్పుల నుంచి దృష్టి మళ్లించేందుకే ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నాడు. సో ఫార్ములా ఈ కార్ రేసులో ఎలాంటి తప్పిదాలు జరగలేదు, ఎలాంటి అక్రమాలు జరగలేదు, సీఎం సర్కస్ నడుపుతున్నట్లుందని చెప్పేసి కూడా ఆయన కీలక వ్యాఖ్యలు అయితే చేసిండు. అయితే ఓఆర్ఆర్ టెండర్ నిధులు మేము రుణమా రైతు రుణమాఫీకి ఇచ్చినాము రుణమాఫీకి ఇచ్చినాము సో అది గోల్మాల్ అనిపిస్తే దాన్ని రద్దు చేయండి అని చెప్పేసి కూడా ఆయన ప్రకటన అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించిన వార్త అయితే ఇంకా రావడం. ఈ అదేవిధంగా కాళేశ్వరం డిజైన్లకు సిడబ్ల్యూసి అనుమతులు లేవు, తుమ్మిడిహట్టి వద్ద నీళ్లు లేవని అప్పటి సీఎం మట్ పచ్చి అబద్ధాలు చెప్పారు. కాళేశ్వరం ఓపెన్ కోర్టుకు వివరించిన కేంద్ర జలశాఖ సలహాదారుడు వెదిరే శ్రీరామ్ అంటూ ఒక వార్తను చూస్తున్నాం. కాళేశ్వరం డిజైన్లకు సిడబ్ల్యూసి అనుమతులు లేకుండానే కాళేశ్వరం కట్టిండని చెప్పేసి కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. సో కేటీఆర్ కేసీఆర్ కట్టిన ఈ యొక్క కాళేశ్వరం అయితే దాని పరిస్థితి అయితే రాను రాను దరిద్ర ఘోరంగా తయారైపోతున్న పరిస్థితి. ఇక స్పీకర్ పైకి పేపర్లు విసిరి వెలులోకి దూసుకెళ్లి బీఆర్ఎస్ రచ్చరచ్చ. అసెంబ్లీలో గులాబీ పార్టీ ఎమ్మెల్యేల ఆందోళన, వెల్లోకి దూసుకెళ్లిన హరీష్ కౌశిక్, వివేకానంద, అనిల్ జాదవ్. స్పీకర్ పోడియం టచ్ చేసి పెద్ద ఎత్తున నినాదాలు. ఫార్ములా ఈ రేసు అంశంపై చర్చించాలని పట్టు, స్పీకర్ను అవమానించిన వాళ్ళే అరెస్టు చేయాలని కాంగ్రెస్ డిమాండ్. బీఆర్ఎస్ ఆందోళనల మధ్య సభ రెండుసార్లు వాయిదా. వివాదాల మధ్య భూభారతి బిల్లును ప్రవేశపెట్టిన మంత్రి పొంగులేటి అంటూ ఒక వార్త అయితే చూస్తున్నాం. నిజంగా నిన్న ఒక వీడియో అయితే బాగా వైరల్ అవుతుంది. అసెంబ్లీలో ఈ బీఆర్ఎస్ ఆందోళనలు చేసుకుంటా స్పీకర్ పోడియం వద్దకైతే దూసుకెళ్లిన పరిస్థితి అయితే కనపడుతుంది. దీంట్లో ప్రధానంగా హరీష్ రావు పాత్ర అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. హరీష్ రావు ఉన్నట్టుండి ఆ స్పీకర్ పైకి వీళ్ళందరినీ కూడా తోసుకుంటూ వెళ్ళినట్టు వెళ్తున్నట్టుగా ఆ వీడియో వైరల్ అయితే అవుతుంది. ఈ యొక్క ఏదైతే ధరణి కే ధరణి ప్లేస్లో భూభారతి బిల్లు చర్చించే సమయంలో ఈ యొక్క బీఆర్ఎస్ సభ్యులైతే ఈ యొక్క ఈ యొక్క రచ్చరచ్చ చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. సో ఈ సందర్భంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అయితే నిజంగా దీన్ని బాగా వ్యతిరేకించిన పరిస్థితి. స్పీకర్ పైన దాడి చేసేందుకు, హత్య చేసేందుకు యొక్క K Harish Rao and tea co team అయితే ముందుకెళ్ళిందని చెప్పేసి కూడా తీవ్రంగా వ్యాఖ్యానించడం జరిగింది. సో ఇది నిన్న దీనికి సంబంధించిన అంశం. అయితే అసెంబ్లీలో మొన్న పార్లమెంట్లో జరిగినట్టుగానే నిన్న అసెంబ్లీలో చేద్దామన్నట్టుగా నిన్న దాదాపు అన్ని అందరు సభ్యులు కూడా ఇదే ఇదే పరిస్థితి అయితే కొన కొనసాగింది. బీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా ముందుకు తోసుకుంటూ వెళ్ళి వాళ్ళ పైన అంటే స్పీకర్ పైన దాడి చేసేంతగా వెళ్ళడం జరిగింది. సో మరొక వార్త చూస్తే ట్రక్కును ఢీకొన్న గ్యాస్ ట్యాంకర్ పదకొండు మంది మృతి. రాజస్థాన్లోని జైపూర్ అజ్మీర్ హైవేపై ట్రక్కును ఎల్పీజీ ట్యాంకర్ ఢీకొనడంతో గ్యాస్ లీక్ అయి భారీ పేలుడు సంభవించిందట రాజస్థాన్లోని జైపూర్లో.
పదకొండు మంది చనిపోయిన పరిస్థితి అయితే ఉంది. సో ఇది చాలా దారుణమైన ఘటన. సో ఈరోజు సంబంధించిన ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు, అంశాల గురించి మీకు జర్నలిస్ట్ కోణం ద్వారా మీకు వివరించే ప్రయత్నం అయితే చేశాను. సో ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ యొక్క మా Aaranews HD ఛానల్ను ప్రతిసారి అప్డేట్ అప్డేట్స్ మీరు ఫాలో అవుతూ ఉండండి. మా వీడియోలన్నింటినీ కూడా చూస్తూ మమ్మల్ని మా వీడియోలను లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, thank you very much. నమస్తే.